హరే కృష్ణ. ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి Divyadesam పేరు Thiruttankaa. దీన్ని తోపుల్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది 108 దివ్యదేశాల్లో 45వ దివ్యదేశం. కాంచీపురంలో ఉన్నటువంటి 15 దివ్యదేశాల్లో ఇది ఒకటి. ఇది వరదరాజస్వామి మందిరానికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బస్టాండ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అత్యంత అద్భుతమైనటువంటి దివ్యదేశం ఇది. ఈ దివ్యదేశంలోనే వేదాంతదేశికర్ అనేటటువంటి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఆచార్యులు అవతరించడం అనేది జరిగింది. తిరుటంక, టంక అంటే చల్లని, కా అంటే స్థలము అని అర్థము. తిరుటంక అంటే చల్లనైనటువంటి ప్రదేశము అని అర్థము. తోపుల్ అనే పేరుతో కూడా ఈ దివ్యదేశాన్ని పిలుస్తారు. తోపుల్ అంటే దర్భలు కలిగినటువంటి ప్రదేశము అనేసి అని కూడా అర్థం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పెరుమాళ్ పేరు దీపప్రకాశ పెరుమాలు, విలక్కొలి పెరుమాలు అని పేరుతో పిలుస్తారు. భగవంతుడు పశ్చిమానికి అభిముఖంగా నిల్చుని ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు మరకతవల్లి తాయారు. తిరుమంగై ఆళ్వార్ల చేత మంగళాశాసనములు చేయబడినటువంటి ఈ దివ్యదేశము శ్రీకర అనేటటువంటి విమానాన్ని కలిగి ఉంది. భగవంతుడు ఇక్కడ సరస్వతీదేవికి ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ ఉన్నటువంటి తీర్థం పేరు కూడా, పుష్కరిణి పేరు కూడా సరస్వతి పుష్కరిణి లేదా సరస్వతి తీర్థము అనే పేరుతో పిలుస్తారు. స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే పూర్వం లక్ష్మీదేవికి సరస్వతీదేవికి మధ్య చిన్న గొడవ జరుగుతుంది, ఎవరు శ్రేష్ఠులు అనేసి. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఇంద్రుడి వద్దకు వెళ్ళగానే ఇంద్రుడు లక్ష్మీయే శ్రేష్టమనేసి చెప్పడం జరిగింది. అసంతృప్తి చెందినటువంటి సరస్వతీదేవి తిరిగి బ్రహ్మ వద్దకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా లక్ష్మీయే శ్రేష్టమని చెప్పగానే సరస్వతీదేవి క్రోధించి బ్రహ్మదేవుడిని విడిచిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. తర్వాత బ్రహ్మదేవుడు పెరుమాళు యొక్క దర్శనం కోసము తపస్సు చేయగా మొదట భగవంతుడు పుష్కర్లో ఉన్నటువంటి పుష్కరిణి వలె బ్రహ్మకి దర్శనమిచ్చాడు. తర్వాత నైమిశారణ్యంలో అడవ రూపంలో దర్శనమిచ్చాడు. సంతృప్తి చెందినటువంటి బ్రహ్మదేవుడు చతుర్భుజ రూపంలో ఉండేటటువంటి పెరుమాల్ని దర్శించాలనుకోగానే అశరీరవాణి, నువ్వు అశ్వమేధ యాగం చేసినట్లయితే నీకు తప్పకుండా భగవంతుడు ప్రత్యక్షమవుతాడని చెప్పగానే కాంచీపురంలో బ్రహ్మదేవుడు అశ్వమేధ యాగాన్ని ఆరంభిస్తాడు. యాగం చేసేటప్పుడు ధర్మపత్ని అనేది కంపల్సరిగా ఉండాలి. కానీ సరస్వతీదేవి యాగం చేయడానికి అంగీకరించలేదు. దాంతో బ్రహ్మదేవుడు సావిత్రితో కలిసి అశ్వమేధ యాగాన్ని చేస్తూ ఉన్నాడు. క్రోధించినటువంటి సరస్వతి ఎలాగైనా సరే ఈ యాగాన్ని ఆపివేయాలనేసి మొత్తము కూడా చీకటి అయ్యేటట్లు సృష్టించింది. దేవాది దేవుడైనటువంటి పరమాత్ముడైనటువంటి నారాయణుడు వెంటనే సరస్వతి సృష్టించినటువంటి ఆ అంధకారాన్ని తొలగించడం కోసం దీపాన్ని పట్టుకొని దీపప్రకాశ పెరుమాలుగా ఈ స్థలంలో దర్శనమివ్వడం జరుగుతుంది. తర్వాత రకరకాలైనటువంటి రాక్షసుల్ని పంపించగా అందరినీ కూడా సంహరించి అన్ని అవరోధాలను కూడా తొలగించి చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అయితే ఈ దేశంలో ఉండేటటువంటి, ఈ దివ్య దేశంలో ఉండేటటువంటి ముఖ్య విశిష్టత ఏంటంటే అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రకాశించే విధంగా, చీకటిని తొలగించి వెలుగును ప్రకాశించేటటువంటి దీపప్రకాశ పెరుమాలుగా భగవంతుడు అవతరించారు. అంతేకాకుండా సరస్వతి అదే సమయంలో కాలనేమి అనేటటువంటి రాక్షసుని కూడా పంపిస్తుంది. ఆ రాక్షసుని కూడా భగవంతుడు మట్టి కరిపిస్తారు. ఆ విధంగా భగవంతుడు తన భక్తులను రక్షిస్తూ ఇక్కడ దీపప్రకాశ పెరుమాలుగా అవతరించారు. దీపప్రకాశ పెరుమాళ్ మనలో ఉండేటటువంటి అజ్ఞాన అంధకారాన్ని కూడా తొలగిస్తారనేసి ఇక్కడ అర్థం. అందువలన చాలామంది ఇక్కడ దీపప్రకాశ పెరుమాల్ని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ మందిరాన్ని దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ మందిరాన్ని దర్శించడం వల్ల మనలో జ్ఞానం అనేది ప్రకాశిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా మనం అభివృద్ధి చెందుతామనేసి భక్తుల యొక్క నమ్మకం. ఇంకా ఈ మందిరం యొక్క విశిష్టత చూసినట్లయితే వేదాంత దేశికర్ అనేటటువంటి మహాన్ ఆచార్యులు అవతరించినటువంటి స్థలం. వేదాంత దేశికరులు సామాన్యమైన వాళ్ళు కాదు. పూర్వం వేదాంత దేశికులు అయినటువంటి వాళ్ళ అమ్మగారు భగవంతుణ్ణి ప్రార్థించగానే తిరుపతిలో ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామి తన వద్దనున్నటువంటి గంటని ఆదేశించారు. ఆ గంటే వేదాంత దేశికుడిగా ఆ బ్రాహ్మణ తల్లి ఇంట్లో జన్మించడం అనేది జరుగుతుంది. అప్పటి నుండి తిరుమలలో భగవంతుడికి పూజ చేసే సమయంలో గంట అనేది వాడడం ఆపేశారు. వేదాంత దేశికరు అనేటటువంటి ఆచార్యులు శ్రీమద్ రామానుజాచార్యుల యొక్క తత్వాన్ని మళ్ళీ రక్షించినటువంటి ఆచార్యులుగా భావిస్తారు. రామానుజుల తర్వాత అత్యంత విద్యావంతుడైనటువంటి ఆచార్యులు ఈయనేని. అత్యధికంగా సంస్కృత భాషలో ఈయన రచనలు చేయడం జరిగింది. వేదాంత దేశికరు అనేకమైనటువంటి రచనలు చేసి వైష్ణవ సాంప్రదాయాన్ని ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఉండేటట్లు చేశారు.
మన మందిరంలోకి ప్రవేశించగానే ఇక్కడ వేదాంత దేశికరు జన్మించారు కాబట్టి వేదాంత దేశికరు కోసం ప్రత్యేకమైనటువంటి మందిరం ఉంటుంది. వేదాంత దేశికరు పక్కనే హయగ్రీవ స్వామివారు కూడా ఉంటారు. హయగ్రీవ స్వామివారు వేదాంత దేశికరికి జ్ఞానబోధ చేశారనేసి నమ్ముతారు. అందుకే హయగ్రీవుడు చదువులకి తండ్రి కాబట్టి హయగ్రీవుడి నుంచే సర్వ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా వేదాంత దేశికరు పొందారు. అందువలన వేదాంత దేశికరు హయగ్రీవ పెరుమాల్ని పూజిస్తూ ఉండడం మనం ఈ మందిరంలో చూడవచ్చు. ఇంకా దీపప్రకాశ పెరుమాళ కోసం సపరేట్గా ఇప్పుడు చూస్తున్నటువంటి మందిరం ఉంది. నేను వెళ్ళేసరికి దాన్ని రెనోవేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి మందిరం లోపలికి వెళ్ళడానికి అనుమతులు లేవు. అప్పుడు పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ మందిరాన్ని వర్ణించేటటువంటి ఒక శ్లోకం చెప్పుకుందాం. శ్రీ తన్కా నగరే విలక్కోల విభుస్థిరం తు సారస్వతం ప్రాప్త శ్రీకర దేవయాన నిలయ పశ్చాన్ముఖాబ్దిస్థితి దేవీం మారతకోవపూర్వలతికాం ఆలింగ వేద ప్రియాం ప్రత్యక్ష కలిజన్యతో విజేతే దీపప్రకాశాభిధ అనేసి. ఈ విధంగా భగవంతుడు ఈ దివ్యమైనటువంటి మందిరంలో నెలకొని ఉన్నారు. ఈ మందిరంలో ప్రత్యేకమైనటువంటి పండుగలు ఉన్నాయంటే అవి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, వేదాంత దేశికుడి యొక్క జన్మదినోత్సవం అత్యంత గ్రాండ్గా జరుపుకుంటారు. అంతేకాకుండా రథయాత్ర కూడా అత్యంత గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి భక్తులందరూ కూడా ఇటువంటి దివ్యమైనటువంటి దివ్యదేశాన్ని దర్శనం చేసుకొని భగవంతుడి నుంచి మనం ఏం కోరుకోవాలంటే మన హృదయంలో ఉండేటటువంటి అజ్ఞానం తొలగివేసి జ్ఞానాన్ని ప్రకాశించు తండ్రి, నిన్ను చేరుకునేటటువంటి మార్గాన్ని మాకు తెలుపు అనే విధంగా మనం భగవంతుని ప్రార్థించి ఆచార్యులను కూడా భగవంతుని ఏ విధంగా పొందాలో ఆ మార్గాన్ని ఉపదేశించండి అనేటటువంటి వినమ్రత భావాన్ని కలిగి ఉండి భగవంతుణ్ణి పూజించినట్లయితే తప్పక మనకి సులువైన సులభమైనటువంటి మార్గం మనకు దొరుకుతుంది. ఆ విధంగా మనం ఆ మార్గంలో వెళ్ళి భగవంతుణ్ణి పొందవచ్చు. ఈ విధంగా కలియుగ మహామంత్రమైనటువంటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి మహామంత్రాన్ని మనకు ఆచార్యులందరూ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దివ్యమైనటువంటి మంత్రాన్ని జపించుకోవడం ద్వారా కూడా మనము ఉత్తమమైనటువంటి స్థితిని పొంది భగవద్ధామాన్ని పొందుతాము. ఈ కష్టభూయిష్టమైనటువంటి జన్మ మృత్యు జరావ్యాధుల నుండి బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. హరే కృష్ణ.